హలో, నేను మీ CS Rao. Rajya Sabha ఎన్నికల నగారం మోగింది. ఆంధ్రప్రదేశ్లో మూడు స్థానాలకు ఎన్నిక జరగబోతుంది. దీంతో తెలుగుదేశం పార్టీలో ఎవరికి ఆ మూడు స్థానాలు దక్కబోతున్నాయి అనే దాని మీద విస్తృతంగా చర్చ జరుగుతుంది. ఎలాంటి ఈక్వేషన్స్ని తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీ అధినేత chandrababu నాయుడు గారు, అలాగే పవర్ పాయింట్గా రెండో స్థానంలో ఉన్నటువంటి లోకేష్ గారు ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు ఎంపిక విషయంలో అనే దాని మీద పార్టీలో అప్పుడే చర్చ చాలా వేగంగా జరుగుతోంది. ప్రస్తుతం ఎన్డీఏ కూటమి అటు రాష్ట్రంలో అటు దేశంలో కూడా ఉంది. బీజేపీ, janasena, తెలుగుదేశం పార్టీ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్లో ఆ ఈక్వేషన్ ప్రకారం ఈ మూడు రాజ్యసభ స్థానాలను భర్తీ చేస్తారా, లేదంటే తెలుగుదేశం పార్టీయే మొత్తం మూడు స్థానాలను తీసుకునేటువంటి అవకాశం ఉందా అనేటువంటి ఒక చర్చ జరుగుతూ ఉంటే, జనసేనకు ఒకటి ఇచ్చి తెలుగుదేశం పార్టీ రెండు తీసుకునేటువంటి అవకాశం ఉందనేది మరొక వర్షన్ కూడా వినిపిస్తుంది. ఒకవేళ జనసేనకు ఒకటి ఇచ్చి తెలుగుదేశం పార్టీ రెండు తీసుకుంటే ఎవరెవరికి అవకాశం ఉండే అవకాశం ఉంది, ఎలాంటి ఈక్వేషన్ని chandrababu నాయుడు గారు తీసుకునే దానికి ఛాన్స్ ఉంది అనే దాని మీద ఇప్పుడు రకరకాలుగా వినిపిస్తూ ఉంది. దానికి కారణం ఏంటంటే నామినేటెడ్ పోస్టుల విషయంలో కానీ, క్యాబినెట్ కూర్పు అంశంలో కానీ, ఎమ్మెల్యేల టికెట్లు ఇచ్చేటువంటి ఇష్యూలో కానీ ఒక పర్టికులర్గా సామాజిక ఈక్వేషను, ప్రాంతీయ ఈక్వేషను, ఏజ్ సంబంధించినటువంటి ఈక్వేషను ఇవన్నీ కూడా తీసుకొని టికెట్ల కేటాయింపు దగ్గర నుంచి మంత్రివర్గ కూర్పు, నామినేటెడ్ పోస్టుల భర్తీ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. వీటిని కనుక పరిగణలోకి తీసుకుంటే రాజ్యసభ స్థానాల ఎంపిక కూడా అదేవిధంగా ఉంటుంది. రాజ్యసభ స్థానాలకు సంబంధించిన అభ్యర్థుల ఎంపిక కూడా యువతకు ప్రాధాన్యత ఇచ్చేలాగా ఉంటుంది అనేటువంటి ఒక కంక్లూజన్కి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు వస్తూ ఉన్నారు. ఒకవేళ అదే జరిగితే ఎవరెవరికి అవకాశం ఉంటుంది అనేది కూడా చర్చ అప్పుడే మొదలైంది. వాస్తవంగా నామినేటెడ్ పోస్టుల విషయంలో ఒక క్లారిటీగా ఒక నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో ఎవరైతే పోటీ చేయడానికి అవకాశం లేకుండా ఉండిపోయారో, త్యాగం చేశారో వాళ్లకు ప్రాధాన్యత ఇచ్చేలాగా పోస్టులు భర్తీ చేస్తూ వస్తున్నారు. టికెట్ల కేటాయింపులో కూడా కొందరికి chandrababu నాయుడు గారు హామీ ఇవ్వటం జరిగింది. ఆ హామీల్ని మునుపెన్నడూ లేని విధంగా ఈసారి ఆయన అమలు చేస్తూ వస్తూ ఉన్నారు, ఫిలప్ చేస్తూ వస్తున్నారు, హామీలన్నింటినీ కూడా నెరవేర్చు వస్తూ ఉన్నారు. అందుకే ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా త్యాగం చేసినటువంటి వాళ్ళని ప్రాధాన్యంగా తీసుకుంటున్నారు chandrababu నాయుడు గారు, అలాగే లోకేష్ గారు అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ప్రగాఢంగా వినిపిస్తున్నటువంటి విశ్వాసం, అటు క్యాడర్లో కానీ లీడర్లలో కానీ. అదే ట్రెండ్ కనుక కొనసాగితే రాజ్యసభ సభ్యులు రెండు కనుక ఇస్తే, జనసేనకు ఒకటి ఇస్తే ఆ రెండిట్లో ఎవరు ఉండేటువంటి అవకాశం ఉంది అనే దాని మీద తీసుకుంటే ప్రాధాన్యత క్రమంలో Chintakayala Vijay పేరు వినిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే అయ్యన్న పాత్రుడు గారు వాస్తవంగా సీనియర్ పొలిటీషియన్, తొలి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో కంటిన్యూ అవుతూ వస్తూ ఉన్నారు. ఆయన్ని ప్రత్యర్థి పార్టీలు టచ్ చేయడానికి కూడా ధైర్యం చేయలేనటువంటి కరుడు కట్టినటువంటి తెలుగుదేశం పార్టీలో ఆయన లీడర్గా ఉన్నారు. కరుడు కట్టినటువంటి తెలుగుదేశం పార్టీ లీడర్గా ఆయనకి పేరుంది. ఉత్తరాంధ్రలో తెలుగుదేశం పార్టీ కరుడు కట్టినటువంటి లీడరు, చిత్తశుద్ధి కలిగినటువంటి లీడరు, అత్యంత విశ్వసనీయంగా తెలుగుదేశం పార్టీకి పనిచేసేటువంటి లీడర్ ఎవరైనా ఉన్నారంటే మొట్టమొదట వినిపించేటువంటి పేరు అయ్యన్న పాత్రుడు గారిది. ఎన్టీ రామారావు గారి టైం నుంచి ఆయన పార్టీలో కొనసాగుతూ వస్తూ ఉన్నారు. ఎర్రమనాయుడు గారు ఏ విధంగా అయితే తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల్లో ప్రథమ భాగంలో ఉన్నారో అదేవిధంగా అయ్యన్న పాత్రుడు గారు కూడా ఆ స్థానంలో ఉన్నారు. అప్పటి నుంచి కంటిన్యూ అవుతున్నారు. తెలుగుదేశం పార్టీ భావజాలం, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అంశాలు పూర్తిగా జీర్ణించుకున్నటువంటి లీడర్ అయ్యన్న పాత్రుడు గారు. ఆ ఫ్యామిలీ నుంచి వారసునిగా Chintakayala Vijay పనిచేస్తూ వస్తున్నారు. లోకేష్ టీంలో ప్రధానంగా కనిపిస్తూ ఉన్నారు ఆయన. ఎన్నికలకు ముందు కూడా అనేక ఇబ్బందులు పడుతూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఫైట్ చేస్తూ తెలుగుదేశం పార్టీ పక్షాన నిలిచి ఉత్తరాంధ్రలో తెలుగుదేశం పార్టీని నిలబెట్టేటువంటి ప్రయత్నం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబాల్లో ప్రత్యేకించి అయ్యన్న పాత్రుడు గారి ఫ్యామిలీ గుర్తింపు పొందింది. chandrababu గారి ఆదేశం మేరకు శిరసావహించి అక్కడ అనకాపల్లిలో బీజేపీ ఎంపీ గెలిచేలాగా అయ్యన్న పాత్రుడు గారి ఫ్యామిలీ పనిచేసింది. దానికి ప్రతిఫలంగా ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారి వారసుడిగా Chintakayala Vijayకి అవకాశం ఇస్తారు అని చెప్పి తెలుగుదేశం పార్టీలో విస్తృతంగా వినిపిస్తూ ఉంది. సో ఈ క్రమంలో ఆయనకి కొంతమంది ఏమో ఎమ్మెల్సీ అవకాశం ఇస్తారని, లేదు మరి కొంతమంది రాజ్యసభ ఆల్రెడీ ఇస్తామని చెప్పి గతంలోనే హామీ ఇచ్చారు. లోక్సభకు పోటీ చేయాలని ప్రయత్నం చేశారు అప్పట్లో అనకాపల్లి నుంచి, కానీ బీజేపీకి కూటమి షేరింగ్లో వెళ్ళిపోయింది కాబట్టి ఢిల్లీ రాజకీయాల్లోకి వెళ్ళాలని చెప్పి Chintakayala Vijay కూడా ఇంట్రెస్ట్గా ఉన్నారు కాబట్టి రాజ్యసభకే అతన్ని పంపిస్తే బాగుంటుందనేటువంటి అభిప్రాయం తెలుగుదేశం పార్టీలో, పైగా యూత్ కోటాలో ఆయన ఎంపీ చేసిన అవకాశం ఉందనేది ఒకటి వినిపిస్తుంది. Yanamala Ramakrishnudu గారు మాజీ మంత్రి, సీనియర్ పొలిటీషియన్, వాళ్ళ ఫ్యామిలీలో ఇప్పటికే నలుగురు ఐదుగురు ఆల్రెడీ చట్టసభల్లో ఉన్నారు. అయినప్పటికీ కూడా chandrababu నాయుడు గారి ఆబ్లిగేషన్స్ లేదంటే chandrababu నాయుడు గారి పర్సనల్ ఇంట్రెస్ట్ తోటి Yanamala Ramakrishna గారిని ప పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంది అనేది కూడా మరొక వాదన తెలుగుదేశం పార్టీలో వినిపిస్తుంది. కానీ లోకేష్ సంబంధించినటువంటి కోటరీ కానీ, లోకేష్ సంబంధించినటువంటి అనుచరులు కానీ సీనియర్స్ని వీలున్నంత వరకు పక్కన పెట్టేసి పార్టీ కోసం ఉపయోగించుకొని సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేసుకునే దానికి చట్టసభల్లో ప్రత్యక్ష ఎన్నికల్లో కొత్త జనరేషన్ తీసుకురావాలి అనేటువంటి కాన్సెప్ట్ తోటి వెళ్తున్నటువంటి క్రమంలో లోకేష్ గారి టీం అయితే సీనియర్స్కి కాకుండా జూనియర్స్కే, ఫ్రెషర్స్కి ప్లస్ వారసులకి అవకాశం ఇచ్చే అవకాశం ఉంది అనేది కూడా ఒకటి వినిపిస్తూ ఉంది. అలాంటి డిమాండ్, అలాంటి అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈ ఈక్వేషన్లు కనుక ఒకవేళ సీనియర్స్ని పక్కన పెట్టేటైతే Yanamala Ramakrishnudu గారిని పక్కన పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలో ఆల్రెడీ ఇప్పటికే నలుగురు ఐదుగురు ఆల్రెడీ రాజకీయంగా లబ్ధి పొంది ఉన్నారు. ఇక మరొక పేరు ashok gajapathi raju గారు, సీనియర్ పొలిటీషియన్. ఆయన కూడా తెలుగుదేశం పార్టీ నుంచి మొదటి నుంచి ఉంటూ ఉన్నారు. ఆయన కూడా ఉత్తరాంధ్రే. Yanamala Ramakrishnudu గారు కూడా ఉత్తరాంధ్రే. ashok gajapathi raju గారు సీనియర్ పొలిటీషియన్, కేంద్ర మాజీ మంత్రిగా చేశారు. మచ్చలేనటువంటి నాయకుడిగా కూడా ఆయనకి పేరుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన కుమార్తెకి సీటు ఇప్పించుకున్నారు. సో కాబట్టి ఆయన ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడానికి అంత ఇంట్రెస్ట్గా లేరు అనేది కూడా అప్పట్లో వచ్చినటువంటి న్యూస్. అయితే ఇప్పుడు నామినేటెడ్ పోస్ట్ కాబట్టి రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి, రాజ్యసభ అభ్యర్థి ఎంపికకు సంబంధించి అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి అభ్యర్థుల ఎంపిక విషయంలో రాజ్యసభకు ashok gajapathi raju గారి పేరుని తీసుకునే అవకాశం ఉంది అనేది కూడా ఒకటి వినిపిస్తుంది. chandrababu నాయుడు గారు ఎంపిక చేసినటువంటి రాజ్యసభ సభ్యులు గతంలో వాళ్ళు రాజ్యసభ పదవిని అనుభవించి ఆ తర్వాత పార్టీలో ఉండకుండా వెళ్ళిపోయారు. పార్టీ సంక్షోభంలో ఉన్నప్పుడు చాలామంది రాజ్యసభ పదవులను అనుభవించి పార్టీ నుంచి వెళ్ళిపోయి పార్టీకి ప్రతికూలంగా పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే chandrababu నాయుడు గారి ఎంపికలో ఎక్కడో లోపం ఉంది అని చెప్పి పార్టీలోని అంతర్గతంగా చాలా కాలంగా వినిపించేటువంటి అభిప్రాయం. దానికి భిన్నంగా ఈసారి అసెంబ్లీలో ఎన్నికల్లో టికెట్ల విషయంలో కానీ, నామినేటెడ్ పోస్టుల విషయంలో కానీ రాబోయేటువంటి రోజుల్లో రాజ్యసభ అభ్యర్థుల ఎంపికలో కూడా పాటించేటువంటి అవకాశం ఉంది. దానికి కారణం ఏంటంటే లోకేష్ గారి అభిప్రాయాన్ని కూడా సెకండ్ ఒపీనియన్ కింద తీసుకొని ఫైనల్ చేస్తున్నారు అనేది కూడా వినిపిస్తుంది. ఇక సామాజిక ఈక్వేషన్లు, ప్రాంతీయ ఈక్వేషన్లు తీసుకుంటారా అని అంటే ఇప్పుడు ఆల్రెడీ ఉత్తరాంధ్ర అలాగే బీసీ బీసీలకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా బీసీలకు సంబంధించి ప్రాధాన్యత ఇస్తూ ఉంటుంది తెలుగుదేశం పార్టీ కాబట్టి బీసీలకి ఒకటి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. మరొకటి ఆల్రెడీ గల్లా జయదేవ్కి ఆల్రెడీ హామీ ఇచ్చున్నారు. galla jayadev వివిధ కారణాల దృష్ట్యా గుంటూరు నుంచి మూడోసారి పోటీ చేయడానికి ఆయన ఇష్టపడలేదు. స్వచ్ఛందంగా ఆయన రాజకీయాల నుంచి వైదొలుగుతున్నానని చెప్పి చెప్పారు. అయితే ఇప్పుడు మారినటువంటి రాజకీయ పరిస్థితుల దృష్ట్యా రాష్ట్రంలో, కేంద్రంలో మళ్ళీ ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎంటర్ కావాలనేటువంటి ఇంట్రెస్ట్ తోటి ఉన్నారు. ఆ మేరకు chandrababu నాయుడు గారితో కూడా తన అభిప్రాయాన్ని పంచుకున్నట్టు కూడా తెలుస్తుంది. సో ఈ ప్రచారం నిజమైతే కనుక galla jayadev గారికి రాజ్యసభకి ఎంపిక చేసేటువంటి అవకాశం ఉంది. ఇక జనసేనకి వెళ్ళేటువంటి కోటాలో ఆల్రెడీ నాగబాబు గారి పేరు వినిపిస్తూ ఉంది. నాగబాబు గారికి ఇచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పి కూడా తెలుస్తుంది. అందుకే ఆయనకి నామినేటెడ్ పోస్టులో కూడా ఎక్కడ ఆయన పేరు వినిపించలేదు. రాజ్యసభకే ఆయన్ని పంపించేటువంటి అవకాశం ఉందని చెప్పి జనసేనలో చాలా బలంగా వినిపిస్తుంది. సో కాబట్టి మూడు రాజ్యసభ స్థానాలకు సంబంధించి అటు జనసేన కానీ ఇటు తెలుగుదేశం పార్టీ ఈక్వేషన్ కానీ ఆ విధంగా ఉండేటువంటి ఛాన్స్ ఉందని చెప్పి ఆ పార్టీల్లో చర్చ జరుగుతుంది. ప్రస్తుతానికైతే బీజేపీకి మాత్రం ఈసారి కోటాలో అవకాశం ఉండే అవకాశం లేదు, ఛాన్సే లేదు. సో కాబట్టి జనసేన అలాగే తెలుగుదేశం పార్టీ రాజ్యసభ అభ్యర్థుల ఎంపికను షేర్ చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి అని చెప్పి తెలుస్తూ ఉంది. అదే ఇది ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయంటే డిసెంబర్ మూడో తారీఖున నోటిఫికేషన్ రాబో వస్తుంది. ఆల్రెడీ షెడ్యూల్ ప్రకటించేశారు. డిసెంబర్ పదో తారీఖున నామినేషన్లు దాఖలు చేయొచ్చు. అలాగే పదకొండు నామినేషన్ల పరిశీలన, పదమూడు వరకు నామినేషన్లు ఉపసంహరణ, డిసెంబర్ ఇరవై తారీఖున ఎన్నిక జరగబోతుంది. అదే రోజు ఫలితాలు కూడా ఇవ్వబోతూ ఉన్నారు. ఇక ఈ మూడు స్థానాలు ఖాళీ చేసింది ఎవరంటే బీదా మస్తాన్ రావు, ఆయన రాజ్యసభకు రాజీనామా చేశారు. మోపిదేవి వెంకటరమణ రాజ్యసభకు రాజీనామా చేశారు. అలాగే ఆర్ కృష్ణయ్య. వీళ్ళు ముగ్గురు చేసినటువంటి రాజీనామాల కారణంగా ఖాళీలు ఏర్పడ్డాయి రాజ్యసభకి. ఈ మూడు స్థానాలకి ఇప్పుడు ఎన్నిక జరగబోతుంది. సహజంగా ఏంటంటే ప్రతి రెండేళ్లకు ఒకసారి ముప్పై మూడు శాతం అంటే మూడో వంతు రాజ్యసభ సభ్యుల ఎంపిక జరుగుతుంది దేశవ్యాప్తంగా కూడా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వీళ్ళు రాజీనామా చేశారు కాబట్టి ఇక్కడ మూడు రాజ్యసభ స్థానాలు వచ్చాయి. ప్రస్తుతం అయితే రాజ్యసభలో తెలుగుదేశం పార్టీకి ప్రాతినిధ్యం లేదు. దానికి కారణం ఏంటంటే గతంలో తెలుగుదేశం పార్టీకి రాజ్యసభల సభ్యులు ఉంటే ఆ రాజ్యసభ సభ్యులు ఒక కనకమేడల రవీంద్ర గారు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా బీజేపీలో వెళ్ళిపోయారు. తెలుగుదేశం పార్టీని రాజ్యసభ వేదికగా విలీనం చేసేసారు. సో దాంతో అసలు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి రాజ్యసభలో ప్రాధాన్యత ఉంటే ఇప్పుడు ప్రాధాన్యత లేకుండా పోయింది గత టూ ఇయర్స్ నుంచి. ఇప్పుడు అందుకే రాజ్యసభకు సంబంధించిన సభ్యుల్ని ఎంపిక చేసుకునేటువంటి అవకాశం వచ్చింది. అసెంబ్లీలో అప్రతిహతమైన మెజార్టీని సాధించి ఎమ్మెల్యేలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి మూడు రాజ్యసభ స్థానాలని తెలుగుదేశం పార్టీ తీసుకున్నా కానీ ఆశ్చర్యం లేదు. అంటే నెక్స్ట్ కోటాలో జనసేనకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ జనసేన ఒకటి తీసుకుంటే రెండు మాత్రమే ఫిలప్ చేసేటువంటి అవకాశం ఉంది. లేదు అసలు తెలుగుదేశం పార్టీ మూడు రాజ్యసభలు తీసుకుంటుందంటే తీసుకునే అవకాశం కూడా లేకపోలేదు. అయితే ఇప్పుడు ఖాళీ అయినటువంటి స్థానాల్లో మోపిదేవి యాక్చువల్గా రెండు వేల ఇరవైలో ఎన్నికయ్యాడు ఆయన రాజ్యసభకి.
కాబట్టి ఆరేళ్ళు అంటే రెండు వేల ఇరవై ఆరు వరకు ఆయన పీరియడ్ ఉంటుంది, టెన్యూర్. అంటే ఇప్పుడు ఎన్నిక జరిగి కొత్తగా అభ్యర్థి ఎంపిక అయ్యే అతను మోపిదేవి వెంకటరమణ ప్లేస్లో మరో టూ ఇయర్స్ మాత్రమే ఉండేటువంటి అవకాశం ఉంది. అదే బీదా మస్తాన్ రావు అలాగే ఆర్ కృష్ణయ్య రాజీనామా చేశారు కదా, ఆ స్థానాలకు మాత్రం ఇంకా నాలుగేళ్ల టైం ఉంది. అంటే తెలుగుదేశం పార్టీ సాలిడ్ అనుచరులు, సాలిడ్ ఫ్యామిలీకి మాత్రం నాలుగేళ్ళు టెన్యూరు ఇచ్చే అవకాశం ఉంది. కొంత ఒకవేళ సామాజిక ఈక్వేషన్లో కనుక కొంచెం మార్పు వస్తే కనుక అప్పుడు నీకు రెండేళ్లకి మోపిదేవి వెంకటరమణ ఖాళీ చేసినటువంటి స్థానాన్ని ఫిలప్ చేసేటువంటి ఛాన్స్ ఉంది. తెలుగుదేశం పార్టీకి, జనసేనకి, బీజేపీకి నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అసెంబ్లీలో. వైసీపీకి కేవలం పదకొండు మంది మాత్రమే ఉన్నారు. వాళ్ళకి ఒక్క సీటు గెలవాలన్నా కనీసం ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు అవసరం. కాబట్టి వాళ్ళకి అసలు అవకాశమే లేదు. కనీసం ఇరవై ఐదు మంది ఉంటేనే పోటీ చేయడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి పోటీ చేయడానికి కూడా అవకాశం లేదు. తెలుగుదేశం పార్టీ ఎంపిక విషయంలో కానీ తెలుగుదేశం పార్టీ ప్రాధాన్యతలు కానీ తీసుకుంటే కనుక ఈ టెన్యూర్లో ఫస్ట్ ఈ ఖాళీ అయినటువంటి రాజ్యసభ స్థానాల్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళతోటే ఫిలప్ చేసేటువంటి అవకాశం ఉంది, ఫస్ట్ ఆప్షన్. సెకండ్ ఆప్షన్, ఒకవేళ janasena కనుక కావాలని కోరుకుంటే కనుక ఒకటి జనసేనకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అది కూడా టూ ఇయర్స్ ఉండేటువంటి రాజ్యసభ స్థానాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉందనేది కూడా మరొకటి వినిపిస్తుంది. కాబట్టి ఎవరికి ఏ స్థానం ఇస్తారనేది ఒకటి, ఆ స్థానాలకి అభ్యర్థులు ఎవరిని ఎంపిక చేస్తారనేది మరొక అంశం అయితే, ఎలాంటి ఈక్వేషన్ chandrababu నాయుడు గారు అలాగే లోకేష్ గారు తీసుకుంటారు అనేది ఇంకొక అంశం. అత్యంత విశ్వసనీయంగా తెలుగుదేశం పార్టీ వర్గాల నుంచి అందుతూ ఉన్నటువంటి సమాచారం, లేదంటే చర్చ జరుగుతున్నటువంటి సమాచారం ప్రకారం galla jayadev ఒకటి మాత్రం రాజ్యసభకి ఖచ్చితంగా ఫైనల్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అది కూడా ఫోర్ ఇయర్స్ ఉన్నటువంటి రాజ్యసభకి ఆయన ఎంపిక అయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి.